శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. పరీక్షిత్ ఇప్పుడు మహారాజు అయినాడు. ఆయన తతః పరీక్షిద్విజవర్య శిక్షయా మహీం భాగవ మహాభాగవత శశాస. పరీక్షిత్తు బ్రాహ్మణోత్తములందరి యొక్క శిక్ష చేత ఆయన మహాభాగవతుడై శశాస పృథ్విని శాసించాడు. ఆయన గొప్ప భక్తుడు, మహాభాగవతుడు, చక్రవర్తి. ఇప్పుడు ఆయన రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. ఆయన ఏం చేశాడు? సహ ఉత్తరస్య తనయాం ఉపయేమే ఇరావతీం జనమే జయాదీశ్చ జనమే జయాదీన్ చతురస్తస్యాముత్పాదయత్సుతాను. ఆయన ఉత్తరుడు తన మేనమామయ్య అయినటువంటి ఉత్తరుని యొక్క కుమార్తె అయిన ఇరావతిని వివాహమాడి ఆమె యందు నలుగురు జనమేజయుడు మొదలైన నలుగురు పుత్రుల్ని కన్నాడు. ఏకథా ధనురుద్యమ్య విచరన్ మృగయాం వనే మృగాననుగత శ్రాంత క్షుధిత తృషితో భృశం. ఒకసారి ఆయన వేటకి వెళ్ళాడు. అనేక జంతువుల్ని అనుసరించి వాటి వెంట వెళ్ళి వాటిని వధించడంలో బాగా అలసిపోయినాడు. ఆయనకి ఆకలి వేసింది, దాహము రెండు వేసినాయి. అప్పుడు ఆయన జలాశయమచక్షాణ ప్రవివేశ తమాశ్రమం దదర్శ మునిమాసీనం శాంతం మీలితలోచనం. శాంతుడై నేత్రాలు మూసుకుని ధ్యానమగ్నుడై ఉన్నటువంటి ఒక మహామునిని దర్శించాడు. ఆయన ఆశ్రమంలోకి వెళ్ళాడు. ఈయన క్షుధార్తుడు కదా, అందుకని వెళ్ళాడు. వెళ్తే ఆ మహాముని, ఆయన పేరు శమీక మహర్షి. ఆయన ఎలా ఉన్నాడు? ప్రతిరుద్ధేంద్రియ ప్రాణ మనోబుద్ధిం ఉపారతం స్థానత్రయాత్ పరం ప్రాప్తం బ్రహ్మభూతం అవిక్రియం. ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. దీన్నే ఏమంటారు అంటే అష్టాంగ యోగంలో ఆయన యోగి, మహాయోగి, యోగ పుంగవుడు. ఆయనకి అష్టాంగ యోగంలో ప్రావీణ్యం ఉంది. అంటే ప్రత్యాహార, ప్రాణాయామ, ప్రత్యాహారాది 8 విధాలైనటువంటి యోగ ప్రక్రియలు ఆయనకి బాగా వచ్చును. అందులో ఆయన నిష్ణాతుడు. ఆయన ఆ విధంగా ధ్యాన నిమగ్నుడై బయట ప్రపంచంలో ఏం జరుగుతోందో ఏమిటో తెలియని స్థితిలో ఆయన గాఢ ఆ యోగ మగ్నుడై ఉన్నాడు. ఎవరు వచ్చారు ఏమిటి అనే విషయాన్ని ఆయన తెలుసుకోలేదు, పట్టించుకోలేదు. అప్పుడు ఈ పరీక్షిత్తు చూశాడు ఆయన స్థితిని మరొకసారి. ఆయన బాగా ధ్యానంలో ఉన్నాడు కదా. అలబ్ధ తృణ భూమ్యాది అసంప్రాప్తార్ఘసూనృత అవజ్ఞాతమివాత్మానం మన్యమానశ్చుకోప. మహారాజు, పృథ్వీని శాసించే మహారాజు తాను అక్కడికి వెళ్ళేసరికి ఆ తపస్సు చేసుకుంటున్న ముని లేవలేదు, అర్ఘ్యపాద్యాలు ఇవ్వలేదు, స్వాగతం పలకలేదు. ఎందుకని? ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఆయన ధ్యానమగ్నుడు, ఆయన బ్రహ్మజ్ఞాన సమాధిలో మునిగి ఉన్నాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవో భవతి, బ్రహ్మీభూతుడై ఉన్నాడు ఆయన. ఆయనకు బయట జరిగేది ఏమీ తెలియట్లేదని చెప్పుకున్నాం. అటువంటి ఆ మహర్షిని చూసేసరికి ఈయనకి ఆగ్రహం వచ్చింది. వచ్చి ఈయన నేను వస్తే నన్ను గుర్తించకుండా లేవకుండా నన్ను అవమానించాడు అని ఆయన ఏం చేశాడు? సతు బ్రహ్మ ఋషే రంసే గతాసు మురగం ఋషా వినిర్గచ్చన్ ధనుష్కోట్యా నిధాయ పురమాగమతు. సతు బ్రహ్మ ఋషే రంసే, ఆయనకి ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉన్నా ఏం ఉపయోగం లేదు, తనకు ఆ బాధలు, ఆకలి బాధ, దాహం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి ఆ ముని లేవట్లేదు కాబట్టి వెళ్ళిపోదాం అనుకుని వెనక్కి తిరిగి కోపంతో శీఘ్రగమనంతో వెళ్తూ వెళ్తూ ఏం చేశాడు? గత అసుం ఉరగం, అక్కడ చచ్చి పడి ఉన్న ఒక పాము కనిపించింది. దాన్ని వినిర్గచ్చన్ ధనుష్కోట్య, తన ధనుస్సు యొక్క కొనతో దానిని ఇలా ఎత్తి ఆయన నిధాయ ఋషే రంసే నిధాయ, ఋషి యొక్క మెడలో అంశభుజం మీద నిధాయ ఉంచి పురమాగమతు. ఆయన మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. ఆయన బయటికి వెళ్ళంగానే ఈ లోపల బహుశా ఆయన యొక్క భటులందరూ వచ్చి ఉంటారు. ఆయనకు ఆయన్ని బాధించిన ఆ దాహ బాధ అవి నివారణ జరిగింది. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ శమీక మహర్షికి శృంగి అనే పేరు గల ఓ కుమారుడు ఉన్నాడు. తస్య పుత్ర అతితేజస్వి విహరన్ బాలక అర్భకైః ఇతి లంఘిత మర్యాదం తక్షక సప్తమేహని దంక్ష్యతి స్మ కులాంగారం చోదితో మే తతద్రుహం. ఆ కుర్రవాడు అతడు అతి తేజస్వి, బాగా రూక్షణమైనటువంటి వచశక్తి గలవాడు.
బాలుడైనప్పటికీ ఆయనకి కోపం వచ్చి లంఘిత మర్యాదం, మర్యాదని ఉల్లంఘించి తన తండ్రి మెడలో ఈ విధమైన మృత సర్పాన్ని వేసిన వాడి మీద కోపం వచ్చి సప్తమే అని 7 రోజుల లోపు 7వ రోజు నాటికి దంక్షతి స్మా, ఈ ఆ అవమానించినటువంటి అటువంటి వ్యక్తి ఆయన ఎవరైనా కావచ్చు, దంక్ష్యతి ఆ తక్షకుడనే సర్పం కాటు వెయ్యగలడు. ఈ రోజుకి 7వ రోజున ఈ వేసిన వ్యక్తి, అవమానించిన వ్యక్తి వినాశము పొందగలడు, మరణించాలి, మరణించగలడు, తక్షకుడి ద్వారా మరణించగలడు అని శపించాడు. శపించి వెంటనే ఈ లోపల తండ్రి గారు సమాధిలో నుంచి బయటకు వచ్చి ఆయన చూసుకున్నాడు. చూసి ఏం చేశాడు? ఆయన చాలా శాంతమూర్తి, పరమశాంతమూర్తి. తతోభ్యేత్యాశ్రమం బాలో గళే సర్పకలే వరం పితరం వీక్ష్య దుఃఖార్తో ముక్తకంఠో రురోధ. ఆయన అక్కడుండగానే శపించాడు. ఆయనకి ఆ ముని బాలకుల్లో కొందరు వెళ్ళి ఆ విషయం చెప్పారు, ఆయన శపించాడు. గబగబా వచ్చాడు తండ్రి దగ్గరికి. రురోధ, తీవ్రంగా తండ్రికి జరిగిన అవమానాన్ని చూసి ఆయన ఏడుస్తున్నాడు. కోపావేశంతో శాపం ఇచ్చాడే గాని అది ఇయ్యొచ్చునా ఇవ్వకూడదా, అలా శపించకూడదా శపించవచ్చునా అనే విషయం అతనికి తెలియలేదు, బాలకుడు కాబట్టి. ఉన్మీల్య శనకైర్నేత్రే దృష్ట్వా స్వాంసే మృతోరగం విసృజ్య పుత్రం పప్రచ్ఛ వత్స కస్మాద్ధిరోదిషి. ఆయన కళ్ళు తెరిచాడు నెమ్మదిగా. ఆయన ఉన్మీలిత నేత్రుడై చూసుకుంటే తన మెడలో మృత ఉరగం ఉంది. దాన్ని మామూలుగా ఆయన తీసి అవతల పారేసి రోధిస్తున్నటువంటి బాలుడితో, కుమారుడితో అంటున్నాడు, వత్స కస్మాద్ధి రోదిషి, ఎందుకు ఏడుస్తున్నావు నాయన అన్నాడు. అంటే అప్పుడు ఈ విషయం తెలిసింది. అప్పుడు ఆయన అంతటితో ఆయన ఏం చేశాడు? ఆయనకి ఏమీ కోపం రాలేదు, అవమానమే జరగలేదు, అది మామూలు విషయంగా తీసుకున్నాడు. అయితే తన పుత్రుడు ఈ విధంగా శపించాడని తెలిసింది. విని నిశమ్య శప్తమతదర్హం నరేంద్రం సబ్రాహ్మణో నాత్మజమన అభ్యనందతో. శపించాడనే వార్త విని ఆ శమీకుడు కుమారుణ్ణి నా అభినందతు, ఏ మాత్రము అభినందించలేదు, మంచి పని చేశావు ఇలాంటి మాటలు ఏమనలేదు. ఆయన అహోబతాంహో మహదజ్ఞతే కృతం అల్పీయసి ద్రోహ ఉరుర్ధమోద్ధృత. ఆయన చేసిన ద్రోహం చాలా అల్పం, దానికేమో నువ్వు చాలా పెద్ద గొప్ప శాపాన్ని అందించావు. ఆయనకి ఈ ఘటనలో మహారాజు యొక్క ఆ గొప్పతనమే కనిపించింది కానీ ఆయన చేసినటువంటి పనిలో ఏమాత్రం అనౌచిత్యం కనిపించలేదు. ధర్మపాలో నరపతి తు సమ్రసతు సమ్రాట్ బృహచ్రవాః సాక్షాన్ మహాభాగవతో రాజర్షి హయమేధయాట్. ఆయన అశ్వమేధయాగం చేసిన వాడయ్యా రాజర్షి, ఆయన మహాభక్తుడు, విష్ణు భక్తుడు, నువ్వు సాక్షాత్ మహాభాగవతుడు నరపతి, ఆయన మరి గొప్ప కీర్తి గలవాడు. అటువంటి ఆ రాజైన పరీక్షితునికి నువ్వు ఇచ్చింది శాపం ఇటువంటి తగదు. తిరస్కృత విప్రలబ్ధా శప్తా క్షిప్తా హతాపి వా నాస్య తత్ప్రతి కుర్వంతి తద్భక్తా ప్రభవోపి. శ్రీహరి భక్తుల్ని మనం తిరస్కరించినా, మోసగించినా, తిట్టినా, అవమానించినా, ఆఖరికి కొట్టినా సరే వాళ్ళు ఏమాత్రం మన మీద ఆగ్రహాన్ని చూపించరు. వాళ్ళు సమర్థులు అయినప్పటికీ ప్రశాంతంగా ఉంటారు. అది ఇతి పుత్ర కృతాఘేన సోనుతప్తో మహాముని స్వయం విప్రకృతో రాజ్ఞా నైవాఘం తదచింతయతు. రాజు దోషం అనే అనుకోకుండా ఆయన ఏం చేశాడు, ఆ వెంటనే ఒక శిష్యుని పంపించి ఆయన చేసిన ఆ దాన్ని ఆలోచించి నిరపరాధి నిగూఢమైన బ్రహ్మ తేజస్సు గలవాడైన మహర్షి విషయంలో నేను దుష్టుని వలె నీచముకు పనిచేశాను అని ఆ మహారాజు ఆలోచిస్తున్నాడు. అరే తప్పు చేశాను, ఆ మహర్షి నన్నేమీ అవమానించలేదు, సమాధిని నటించాల్సిన అవసరం ఆయనకేముంది, ఆయన యథార్థంగానే సమాధిలో ఉండి నన్ను గమనించలేదేమో అని మహీపతిస్వత తత్కర్మ గర్హ్యం విచింతయన్న ఆత్మకృతం సుదుర్మనా అగోమయా నీచమనార్య సత్కృతం నిరాగసి బ్రహ్మణి గూఢ తేజసి అని ఆయన ఆ ధ్రువంతతో మే కృతదేవహేళనాద్దురత్యయం వ్యసనం నాతి దీర్ఘాత్ తదస్తు కామంత్వక నిష్కృతాయ మే యదా న కుర్యాం పునరేవ మద్ధ. నేను మళ్ళీ ఈసారి ఇంకొకసారి ఇలాంటి పాపం చెయ్యను అని ఆయన అనుకుంటున్నాడు. ఈ విధంగా చింతించుతూ ఉండంగా మునికుమారుణ్ణి శాపం వల్ల తక్షకుడనే సర్పం యొక్క విషంచే ఏడో రోజున మృత్యువు రానున్నదని మునికుమారుణ్ణి పంపించి శమీకుడు ఏనికి కబురుని శిష్యుని వలన ఆయనకి ఆ కథని వినిపించాడు. అప్పుడు అధో విహాయే మమ ముంచ లోకం విమర్శితౌతే హేయతయా పురస్తాత్ కృష్ణాంఘ్రి సేవామధిమన్యమానః ఉపావిశత్ ప్రాయముమర్చనద్యాం ప్రాయమమర్చనద్యాం. ఆయన ఇంకా ఇక రాజ్యాన్ని చేయుచుండగానే వేదాంత విచారం చేసి ఇక లోక పరలోకాలు రెండును విడువదగినవి అనే ఒక నిర్ణయానికి వచ్చి వాటిని గురించి పట్టించుకోకుండా కృష్ణుని పాదాల సేవయే పరమ పురుషార్థమని తలంచి గంగా నదీ తీరం నందు ప్రాయోపవేశమునకు ప్రారంభించాడు, మొదలుపెట్టాడు.
సమాగత సర్వత ఏవ సర్వే వేదా యథా మూర్తిధరాస్త్రిపృష్ఠే. అక్కడికి సత్యలోకంలో ఉన్న వేదాలన్నీ కూడా రూపుదాల్చి ఉంటాయి. అదే విధంగా మీరందరూ అన్ని దిక్కుల నుంచి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వాళ్ళు త్రికాలజ్ఞులైనటువంటి మునులందరూ అక్కడికి వచ్చారు. మరి అక్కడికి అందరూ మహారాజు గంగా నదీ తీరంలో ప్రాయోపవేశం చేస్తున్నాడనే వార్త తెలిసి ఎందరో మహర్షులు అక్కడికి వచ్చేశారు. అక్కడ ఒక గొప్ప ఘట్టం ఆవిష్కారం అవుతుందని వాళ్ళందరికీ తెలుసు. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరితో పరీక్షిత్ అంటున్నాడు, మీ అందరికీ స్వాగతం. జీవితపు అంచులో నేను వేలాడుతున్నాను, నాకు తమరు సందేహ నివృత్తిని చేసి పుణ్యం కట్టుకోండి అన్నాడు. తతశ్చ వః పృచ్యమిమం విపృచ్ఛే విశ్రభ్య విప్రా ఇతి కృత్యతాయాం సర్వాత్మనా మ్రియమాణైశ్చ కృత్యం శుద్ధం చ తత్రామృషత తథామృతశతాభియుక్తాః. నేను ఇప్పుడు మరణోన్ముఖుణ్ణై ఉన్నాను, 7 రోజుల్లోనే నాకు మరణం వచ్చి తీరుతుంది. ఇది బ్రాహ్మణ శాపం, దీనికి తిరుగులేదు. కాబట్టి ఇప్పుడు నేను మోక్షం పొందాలి అంటే ఈ 7 రోజుల్లో ఏం చేయాలో ఆ విషయాన్ని మీరు సమాహిత చిత్తతతో నాకు తెలియజెప్పండి అంటున్నాడు. అంటే ఈ శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలన్నీ మోక్షం సంప్రాప్తించటానికి శాస్త్రం ఏ ఏ విషయాలు చెప్పిందో అవన్నీ ఆచరించాలి అంటే 7 రోజులు సరిపోతాయా? 7 జన్మలు కాదు, ఎన్ని జన్మలైనా ఎన్ని జన్మలు సరిపోతాయో మనకి తెలియదు. ఇప్పుడు కానీ మన జీవితాల్ని ఇంద్రియాతీతమైన ఒక శక్తి శాసిస్తూ ఉంటుంది. ఆ శక్తి వలన ఎప్పుడు ఏది ఎందుకు ఘటిల్లుతుందో ఎవ్వరూ చెప్పలేరు. పరీక్షిత్తుకి మునిబాలకుడి శాపం భయంకరమైన ఆఘాతంగా పరిణమించింది. అందులో కూడా ఒక ఆశీర్వచనం ఉంది. ఎందుకని సామాన్య మానవుడికి అతని యొక్క మరణం ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు, ఏ విధంగా సంభవిస్తుందో కూడా తెలియదు. కానీ పరీక్షిత్తుకి ఇప్పుడు ఖచ్చితంగా విషయం తెలిసిపోయింది. కాబట్టి ఆయన తీవ్రమైనటువంటి కోరికతో, తను మోక్షేచ్ఛతో తను ఆ మోక్షానికి కావలసిన ప్రయత్నాన్ని చేసుకోవచ్చు. తత్రాభవద్ భగవాన్ వ్యాసపుత్రో యదృచ్ఛయా గామటమానోనపేక్ష అలక్ష్యలింగో నిజలాభతుష్టో వృతస్త్రిబాలైరవధూత వేష. ఇది అదృష్టం ఆయనకి. అంతా ప్రాయోపవేశానికి సిద్ధంగా ఉన్న సమయంలో అక్కడికి తత్రాభవద్ భగవాన్ ఎవరైనా శుక మహర్షి వచ్చాడు. వ్యాసపుత్ర యదృచ్ఛయ, యథాలాపంగా ఎందుకు అనుకోకుండా అక్కడికి ఆయన వచ్చాడు. అది మహానుభావుల రాక అలాగే ఉంటుంది. ఇది కూడా పరీక్షిత్తుకి వరమే.
శుకమహర్షి రాకపోతే కథ ఏం జరిగి ఉండేదో, ఎలా జరిగేదో, ఇంకా అందులో పెద్ద మామూలు కథల్లాగానే జరిగిపోయేది. మామూలు సామాన్య వ్యక్తులకి ఏ విధమైనటువంటి మరణం సంభవిస్తుందో ఇక్కడ కూడా అదే సంభవించేది. ఆయన ప్రాయోపవేశం చేసేవాడు. తర్వాత ఏం జరిగేదో అది మనకి ఊహించటానికి కూడా వీల్లేదు. కానీ ఇక్కడ భాగవతంలో అసలైనటువంటి మహాఘట్టం, మహద్ఘట్టం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. శుకమహర్షి వచ్చాడు. గా మఠమాన, ఆయన సంచారం చేస్తున్నాడు, ఎక్కడా ఒక చోట ఉండడు. అలక్ష్య లింగ, ఈయన చూచి ఒక మహర్షి అని ఎవరు అనుకోరు. నిజలాభతుష్ట, ఆయనకి ఏంటయ్యా అంటే ఆ అవధూత వేషం గలవాడు. ఆయన ఆత్మలాభం, నిజ లాభ తృప్త, ఆత్మలాభమే ఆయనకు తృప్తి. ఆయన యొక్క ధ్యాస ఎప్పుడూ స్వరూపం మీదనే ఉంటుంది. అటువంటి మహానుభావుడు అక్కడికి వచ్చాడు. అవధూత వేష, అవధూత వేషంలో ధరించి సామాన్యమైన వ్యక్తిలాగా, పైగా ఆయన వచ్చేటప్పుడు స్త్రీలు పిల్లలు కూడా కుతూహలంతో ఆయన చుట్టూ చేరి అల్లరి చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. ఆయన ఎవరో ఒక సామాన్య వ్యక్తి అని అనుకుంటున్నాడు. అది ఇప్పుడు పరీక్షిత్ మహారాజు దగ్గరికి ఆయన వచ్చాడు. ఇంకా ఎలా ఉన్నాడు? తం ద్వ్యష్టవర్షం సుకుమార పాదకరోరు బాహ్వం సకపోల గాత్రం చార్వాయతాక్షోన్న ఉన్న సతుల్య కర్ణ శుభ్రువాననం కంబు సుజాత కంఠం. 16 సంవత్సరాలు ఆయన వయస్సు, సుకుమారమైన పాదాలు, చేతులు, తొడలు, బాహువులు, స్కంధాలు, చెక్కిళ్ళు, ఈ శరీరం అంతా అలా ఉంది. సుందరమైన నిడివైన కన్నులున్నాయి, ఎత్తైన ముక్కు, సరిసమానమైన చెవులు, అందమైన కనుబొమ్మలు గల ఆయన ముఖం. అటువంటి సౌందర్యపూరితుడైన వ్యక్తి, శంఖము వలె అందమైన కంఠం గలవాడు. ఆ శుక మహర్షిని చూచి మునులు ఎదురు వెళ్ళి తీసుకుని వచ్చారు. వచ్చి ఆయనకి స్వాగతం పలికి అక్కడ ఆయనకి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి పూజాధికారులు నిర్వహించి ఆయనకి కూర్చుండబెట్టారు. తర్వాత శుక మహర్షితో సంభాషణ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం.